మేము ఊహించినట్టే ఈ ఇయర్ neet పేపర్ చాలా టఫ్గా వచ్చింది. ఇలాంటి పేపర్ని క్లియర్ చేయాలంటే ఖచ్చితంగా మంచి కోచింగ్ అవసరం ఉంటుంది. ఆన్లైన్లో లేదా యూట్యూబ్లో క్లాసెస్ వింటే సరిపోదు. మంచి ఎక్స్పీరియన్స్ ఉన్న ఫ్యాకల్టీస్ గైడెన్స్లో ఒక పద్ధతి ప్రకారంగా ప్రాక్టీస్ చేస్తేనే neet సాధించవచ్చు. లాస్ట్ 4 ఇయర్స్లో మేము మా ఛానల్స్లో జస్ట్ 23 ప్రమోషనల్ వీడియోస్ మాత్రమే చేశాము.
యావరేజ్గా 2 మంత్స్కి ఒకటంటే ప్రమోషన్స్ విషయంలో ఎంత ఆచితూచి అడుగేస్తున్నామో ఆలోచించండి.
జెన్యున్ క్లయింట్స్కి మాత్రమే చేస్తాము. అలాంటి వాటిలో హైదరాబాద్ నారాయణగూడలో ఉన్న తత్త్వ అకాడమీ ఒకటి.
స్వయానా మేము తత్వాకి వెళ్ళి అక్కడ ఫ్యాకల్టీ మెంబర్స్ ఎక్స్పీరియన్స్, పిల్లల్ని వాళ్ళు హ్యాండిల్ చేసే విధానం తెలుసుకుని ఇక్కడైతేనే పిల్లలు ఎలాంటి టెన్షన్ ఇంకా ప్రెషర్ లేకుండా చదువుకోగలరని 1-2 కాదు మొత్తం 3 వీడియోస్ చేశాం.
అవి చూశాక తత్వాలో జాయిన్ అయిన పిల్లల పేరెంట్స్ హ్యాపీనెస్ ద్వారా తెలుసుకున్నాం తత్వాకి ప్రమోషనల్ వీడియోస్ చేసి కరెక్ట్ డిసిషన్ తీసుకున్నామని. ఇప్పుడు మళ్ళీ అంతే అష్యూరెన్స్తో చెప్తున్నాము, మీ పిల్లల neet లాంగ్ టర్మ్కి Tatva is the best place.
Neet long term తీసుకొని ఒక సంవత్సరం పాటు కష్టపడి చదివే వాళ్ళకి తత్త్వ అకాడమీ బెస్ట్ ఆప్షన్.
ఎందుకు బెస్ట్ ఆప్షన్ తెలుసా? ఇతర కార్పొరేట్ ఇన్స్టిట్యూట్స్ లాగా క్లాస్కి 60-70 స్టూడెంట్స్ కాకుండా తత్వాలో క్లాస్కి కేవలం 40 స్టూడెంట్స్ని మాత్రమే తీసుకుంటారు.
సబ్జెక్ట్కి ఇద్దరు చొప్పున మొత్తం 6 ఫ్యాకల్టీస్ ఉంటారు. అది కూడా 15 to 20 years experience ఉన్నవాళ్ళు.
పీస్ఫుల్ అండ్ చక్కటి వాతావరణం, అన్ని ఫెసిలిటీస్తో ఉన్న హాస్టల్ వసతి.
ప్రతి స్టూడెంట్కి బేసిక్ నుండి టీచింగ్ ఇంకా గైడెన్స్ ఇవ్వడం జరుగుతుంది.
లాస్ట్ ఇయర్ కూడా తక్కువ స్టూడెంట్స్తో జరిగిన neet లాంగ్ టర్మ్ బ్యాచ్ చాలా అద్భుతమైన రిజల్ట్ సాధించింది.
డాక్టర్ అవ్వాలనుకునే సీరియస్ neet ఆస్పిరెంట్స్ ఈ చక్కటి అవకాశాన్ని వదులుకోకండి.
అండ్ ఇది మన పిల్లలకి మాత్రమే కాదు, మన పరిచయస్తులకి, మన ఫ్రెండ్స్కి ఈ వీడియోని ఫార్వర్డ్ చేద్దాం.
ఎవరి బంగారు భవిష్యత్తు మన చేతుల్లో రాసిపెట్టుందో మరి.
neet లాంగ్ టర్మ్ ప్రాక్టీస్కి తత్వ అకాడమీకి స్వయాన విచ్చేయండి. మీ కళ్ళతో మీరు చూశాకే, మీ మనసు కన్విన్స్ అయ్యాకే నిర్ణయం తీసుకోండి.